ప్రశలాం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుని వాగ్దానం ఏహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంచలను తీర్చును కీర్తనల గ్రంథం ముప్పై అధ్యాయం నాలుగవ వచనం దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు బాణ చిటపటయు చిటపటయ్యూ చితుకుల మంట ఎట్టిదో బుద్ధిహీనుల నవ్వు అట్టిదే కాబట్టి దేవుని యొద్ద సంపూర్ణ సంతోషము కొరకు ప్రార్థన చేయాలని కోరుతూ దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు బాణగ్రింద చిటపటయు చితుకుల మంట ఎట్టిదో బుద్ధిహీనుల నవ్వు అట్టిదే కాబట్టి దేవుని యొద్ద సంపూర్ణ సంతోషము కొరకు ప్రార్థన చేయాలని కోరుతూ ఇదిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని పరిచర్యలో మీ సహోదరి